హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను తక్కువ అమౌంట్లో, తక్కువ వెయిట్లో, సింపుల్గా క్లాసీగా ఉండేటటువంటి గోల్డ్ దండలు అయితే మీకు చూపించబోతున్నానండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకుపోవడానికి అయితే బాగుంటాయండి ఇవి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దామండి. ఎంతో గ్రాండ్గా ఉండే నెక్ సెట్ అండి ఇది. గోల్డ్ అయితే మనకు తక్కువ పడిందండి. లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో? ఈ మోడల్ వచ్చేసి ఇమిటేషన్లో కూడా వచ్చిందండి, కానీ ఇది గోల్డ్ అండి. ఇది గోల్డ్ హుక్స్ చూసారా, ప్రింట్ చూసారా, ఇది గోల్డ్ హుక్స్ అండి. ఇందులో వచ్చేసి ఈ గోల్డ్ హుక్స్ సన్న సన్న గుండ్లు అయితే మొత్తం కలిపి కూడా ఇది 2 గ్రామ్స్కే వచ్చిందండి. ఇందులో గోల్డ్ తక్కువ ఉన్న లుక్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇది ఒక్కటే నెక్కు పెట్టుకున్నా కూడా మంచి లుక్ అయితే వస్తుంది. సన్న సన్న గోల్డ్ పూసలండి, గోల్డ్ హుక్స్ ఇవన్నీ కలిపి కూడా 2 గ్రామ్స్ పడ్డాయండి. చాలా తక్కువ వెయిట్, తక్కువ అమౌంట్లో అయితే ఈ దండ అయితే వచ్చిందండి. ఇలా దగ్గర నుంచి చూడండి, మీకు అర్థమవుతుంది. సన్న సన్న గోల్డ్ పూసలండి, గోల్డ్ హుక్స్ అండి. ఇదంతా కలిపి కూడా 2 గ్రాములకైతే వచ్చిందండి. తక్కువ అమౌంట్లో వచ్చిన ఈ లాకెట్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే మనము వేరొక దండ చూద్దామండి. ఇవి కూడా తక్కువ వెయిట్లో తీసుకునేవండి. చూడండి, తక్కువ వెయిట్లో ఉండే దండలు ఎంత సింపుల్గా ఎంత బాగున్నాయో. చిన్న చిన్న ఫంక్షన్స్కి సింపుల్గా వేసుకోవడానికైతే ఈ దండలు అయితే బాగుంటాయండి. ఇవైతే గ్రీన్ పూసలతో చేయించుకుందండి. మధ్య మధ్యలో అయితే గజ్జల టైపు గోల్డ్ వచ్చిందండి. 1 గ్రామ్కి ఈ గజ్జలు అయితే 5 వచ్చాయండి. దండ మొత్తం కూడా ఇది 5 గ్రాములు పడిందండి. గజ్జల టైప్లో అయితే గోల్డ్ వచ్చిందండి. ఇది వెనకాల హుక్స్ గోల్డ్ అండి. వెనకాల హుక్స్ ప్లస్ గోల్డ్ గజ్జలు మొత్తం కలిపి కూడా ఇది 5 గ్రాములు అయితే పడిందండి. ఇప్పుడైతే ఇది కెంపులతో చేయించుకున్నదండి. ఇది కూడా తక్కువ వెయిట్ అండి. చాలా సింపుల్గా క్లాసీగా ఉంటుందండి. మనకైతే తక్కువ అమౌంట్లో వస్తుందండి. మామిడి పిందెల టైప్లో అయితే డాలర్స్ లాగా వచ్చాయండి. చూసారా, ఇట్లా 5 మామిడి పిందెలు అయితే వచ్చాయి. ఒక్కొక్క మామిడి పిందె వచ్చేసి అర గ్రామ్ పడిందండి. 5 మామిడి పిందెలు కలిపి 2.5 గ్రామ్ పడిందండి. మధ్య మధ్యలో వచ్చే గుండ్లు వచ్చి అర గ్రామ్ పడిందండి. వెనకాల హుక్స్ ఒక అర గ్రామ్ పడిందండి. మొత్తం అంతా కూడా ఇది 3.5 గ్రామ్ పడిందండి. ఎంతో సింపుల్గా క్లాసీగా అయితే ఉంటాయండి ఈ దండలు. ఇలా వెనకాలైతే ఇలా వచ్చిందండి. ఇలా వచ్చింది మామిడి పిండి వచ్చేసి. ఒక దాంట్లో గ్రీన్ స్టోన్, ఒక దాంట్లో కెంపు స్టోన్, ఒక దాంట్లో వైట్ స్టోన్ వచ్చిందండి. ఇలా అయితే 5 మామిడి పిందెలు వచ్చాయండి. చాలా సింపుల్గా చాలా క్లాసీగా ఉంటాయండి ఈ దండలు. సింపుల్గా క్లాసీగా ఉండేటటువంటి ఈ దండలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.